Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel drama of life. నా పేరు విశ్వ. నాకు 10 సంవత్సరాలు ఉన్నప్పుడే మా అమ్మా నాన్నలు ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టి వెళ్ళారు. అప్పటికి నాకు 18 సంవత్సరాల వయసున్న ఒక అక్క ఉంది. మాది మధ్యతరగతి కుటుంబం. నా తల్లిదండ్రులు నన్ను బాగా చదివించి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ను చేయాలని కోరుకున్నారు. కానీ మా అక్క మీద ఎటువంటి ఆశలు పెట్టుకోలేదు. అక్క చదువు పూర్తయ్యాక ఒక మంచి కుటుంబంలో వివాహం జరిపిస్తే తమ బాధ్యత తీరుతుంది అని అనుకున్నారు. నేను బోర్డింగ్ స్కూల్లో హాస్టల్లో ఉండి చదువుకునేవాణ్ణి. నాకు 10 సంవత్సరాలున్నప్పుడు అకస్మాత్తుగా ఒకరోజు నా తల్లిదండ్రులు మరణించారన్న విషయం తెలియగానే నేను మా ఇంటికి వచ్చాను. ఒకవైపు మా అమ్మ మృతదేహం, మరోవైపు మా నాన్న మృతదేహం పడి ఉంది. మా అక్క ఇద్దరి దగ్గర కూర్చొని గట్టిగా కేకలు వేస్తూ ఏడుస్తుంది. నన్ను చూడగానే నన్ను తన దగ్గరికి పిలిచి చుట్టుకొని ఏడవటం మొదలుపెట్టి, చూడు విశ్వ, అమ్మా నాన్నలు మనిద్దరినీ అనాథల్ని చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను నిన్నెలా చూసుకోవాలి? అమ్మా నాన్నల కల ఎలా తీర్చాలి అన్న అక్క మాటలు విని నేను చాలా ఏడ్చాను. మా అమ్మా నాన్న బైక్ యాక్సిడెంట్లో చనిపోయారు. తాతయ్యను కలవటానికి ఇంటికి వెళ్తున్న మా అమ్మా నాన్నల బైక్ను వెనుక నుంచి వేగంగా వచ్చిన ఒక కారు బలంగా ఢీకొట్టింది. దెబ్బలు తగిలి పరిస్థితి విషమంగా ఉండటంతో వారిని ఆసుపత్రికి తీసుకెళ్లారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ వారిద్దరి లోకాన్ని విడిచిపెట్టారు. అంత్యక్రియలు అయిపోయాక మా ఇంటికి వచ్చిన బంధువులంతా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంట్లో నేను అక్క మాత్రమే ఉన్నాము. అక్క అమ్మా నాన్నలను గుర్తు చేసుకుంటూ చాలా ఏడ్చేది. అక్క, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. లేదు విశ్వ, నువ్వు బాగా చదువుకొని అమ్మా నాన్నల కోరికను తీర్చాలి. నీ చదువు కోసం నేను ఉద్యోగం చేస్తాను, నిన్ను చదివిస్తాను అని చెప్పి కొన్ని రోజుల తర్వాత నన్ను బలవంతంగా హాస్టల్కు పంపించింది. నా తల్లిదండ్రులు జీవించి ఉన్నప్పుడే మా అక్క సంబంధాన్ని మా అమ్మ స్నేహితురాలి కొడుకుతో ఫిక్స్ చేశారు. అతడు చూడటానికి చాలా అందంగా ఉంటాడు. మా అమ్మ నాన్నలకు అతడు బాగా నచ్చాడు. అక్క స్కూల్లో చదువుతున్నప్పుడే మా అమ్మ స్నేహితురాలు మా అక్క సంబంధాన్ని తన కొడుకు కోసం అడిగింది. నాకు మీ అమ్మాయి చాలా బాగా నచ్చింది. నేను తనని మా ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాను. అక్క ఇంకా చిన్నది, చదువుకుంటుంది కాబట్టి అమ్మా నాన్నలు అప్పుడే తన పెళ్లి చెయ్యాలని అనుకోవటం లేదని చెప్పటంతో మా అక్క చదువు పూర్తయ్యాకే పెళ్లి చేసుకుంటాం, అప్పటి వరకు వెయిట్ చేస్తాం, కానీ మనము ఈ సంబంధాన్ని ఖరారు చేసుకుందామని ఆంటీ చెప్పారు. ఈ విధంగా మా అక్క పెళ్లి ఫిక్స్ అయ్యింది. మా అక్క పేరు బిందు. మా అమ్మ ఫ్రెండ్ ఆర్తి ఆంటీకి ఒక కొడుకు విరాజ్, ఒక కూతురుంది. కూతురు పుట్టిన సంవత్సరంలోపే ఆమె భర్త ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆంటీ జాబ్ చేస్తూ ఇద్దరు పిల్లల్ని పెంచింది. వాళ్ళది కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా అమ్మా నాన్నలు బ్రతుకున్నప్పుడు ఆర్తి ఆంటీ మా ఇంటికి వస్తూ పోతూ ఉండేది. కానీ వాళ్ళ మరణ అనంతరం ఆమె మా వైపు తిరిగి కూడా చూడలేదు. నేను నా చదువులో బిజీ అయిపోయాను. నా హాస్టల్ ఖర్చులన్నీ మా అక్కే భరించేది. ఈ విధంగా మా జీవితం గడిచిపోతుంది. నా చదువు పూర్తయి ఇంటికి వచ్చేసరికి మా అక్కకు 30 సంవత్సరాలు వచ్చాయి.
నేను ఇంటికి తిరిగి వచ్చాక ఉద్యోగం చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మా అక్క నా కోసం తన జీవితాన్ని త్యాగం చేసింది. ఆమె పెళ్లి కూడా చేసుకోపోవటానికి ఇది కూడా ఒక కారణం. అక్క పెళ్లి కోసం అమ్మ దాచి ఉంచిన నగల్ని, డబ్బుల్ని, అలాగే తన శాలరీని మొత్తం నా చదువు కోసం ఖర్చు చేసింది. నా చదువంతా పూర్తయ్యాక మా అక్క దగ్గరికి వచ్చేసరికి ఇంటికి తాళం వేసి ఉంది. నేను అక్కతో ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను కొత్తగా ఒక ఉద్యోగంలో చేరాను. పగలు 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు పనిచేస్తాను. ఆ తర్వాత నైట్ షిఫ్ట్ చేయటానికి రాత్రి 12 గంటలకు వెళ్ళాలి అని చెప్పింది. ట్రైన్ ఆలస్యం అవ్వటం వల్ల నేను ఇంటికి రాత్రి 1 గంటకు వచ్చాను. బహుశా అక్క డ్యూటీకి వెళ్ళి ఉంటుంది, అందుకే తాళం వేసి ఉంటుందని అక్కకి కాల్ చేసి నేను ఇంటికి వచ్చాను అని చెప్పటంతో సరే నేను వస్తున్నాను అని చెప్పి అక్క రాత్రి 2 గంటలకి ఇంటికి వచ్చింది. మా అక్క నన్ను చూడగానే చాలా సంతోషించింది. ఆమె తాళం తెరవగానే ఇద్దరం ఇంట్లోకి వెళ్ళాము. చాలా రోజుల తర్వాత ఇంటిని చూసి నేను చాలా సంతోషించాను. నా చదువు పూర్తయింది కాబట్టి రేపటి నుంచి ఇక్కడే ఉద్యోగం కోసం వెతుక్కుంటాను అని చెప్పటంతో నా మాట విని మా అక్క కంగారు పడింది. నువ్వు ఇక్కడ ఈ సిటీలో ఉండి ఉద్యోగం చేయాలనుకుంటున్నావా? అక్క, నేను ఇక్కడికి రావటం నీకు ఇష్టం లేదా? లేదు లేదు విశ్వ, అలాంటిదేమీ లేదు. నువ్వు ఇక్కడ ఉద్యోగం చేయకపోవటమే మంచిది. అక్క, నువ్వెందుకు ఇలా అంటున్నావు? ఎందుకంటే నీకు ఇక్కడ మంచి ఉద్యోగం దొరకదు. నాకు తెలిసి నువ్వెక్కడైతే చదువుకున్నావో అక్కడే ఉద్యోగం వెతుక్కోవటం మంచిది. నేను ఇక్కడ ఉద్యోగం చేస్తే ఏమవుతుంది? నేను ఇక్కడ ఉన్న నా స్నేహితులందరికీ చెప్పి పెట్టాను, నా కోసం ఏదైనా ఉద్యోగం ఉంటే చూసి పెట్టమని. నా స్నేహితులలో ఒకడు నాకు కాల్ చేసి ఉదయం కలుస్తానని చెప్పాడు. నా మాట విని అక్క కంగారు పడటం మొదలుపెట్టింది. నేను ఇక్కడికి రావటం మా అక్కకి ఎందుకో సంతోషంగా లేదని నాకు అనిపించింది. అక్క రోజంతా ఆఫీస్లో పనిచేస్తూ మళ్ళీ నైట్ షిఫ్ట్ ఎందుకు చేస్తుంది అని నేను అక్కతో, ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడు అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు ఇంట్లో ఉండి విశ్రాంతి తీసుకో. కొన్ని రోజులు ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించిన తర్వాత నా సొంతంగా బిజినెస్ పెట్టి అమ్మా నాన్నల కల నెరవేర్చాలి అనుకుంటున్నాను అని చెప్పాను. విశ్వ, నేను ఇప్పుడు ఉద్యోగం వదలలేను. ఇంతకాలం ఉద్యోగం చేసి సడన్గా ఇప్పుడు ఉద్యోగం వదిలేస్తే కంపెనీ వారు ఏమంటారో, కాబట్టి నేను కొన్ని రోజుల తర్వాత ఉద్యోగం మానేస్తాను అని అక్క చెప్పిన మాటలను నేను అంగీకరించాను. అక్క, నేను ఆర్తి ఆంటీతో నీ పెళ్లి విషయం గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను. నా మాట విని అక్క ముఖంలో ఒక్కసారిగా రంగులు మారిపోయాయి. అక్క, ఆర్తి ఆంటీ ఎందుకు మీ పెళ్లిని వాయిదా వేస్తూ వస్తుంది? ఇప్పటికే చాలా సమయం గడిచింది. అమ్మా నాన్నలున్నప్పుడు ఈ రోజో రేపో పెళ్లి జరిగిపోవాలి అనేటట్టు చేసేది. కానీ అమ్మా నాన్నలు చనిపోయినప్పటి నుంచి ఆమె నీ పెళ్లి మాటే ఎత్తటం లేదు. నువ్వు బాధపడొద్దక్క, నేను నీకు మరియు విరాజ్ బావగారికి చాలా వైభవంగా వివాహం చేస్తాను. అమ్మా నాన్నలు చనిపోయిన తర్వాత అక్క పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే తన తమ్ముడైన నా బాధ్యతను ఎవరు తీసుకుంటారు? అందుకని పెళ్లి వాయిదా వేయమని అక్క ఆర్తి ఆంటీతో చెప్పింది.
ఇప్పుడు ఆర్తి ఆంటీ వాళ్ళు వేరే నగరంలో ఉంటున్నారు. మరుసటి రోజు ఇంటర్వ్యూకు హాజరైన నాకు ఉద్యోగం వచ్చింది. నేను చాలా సంతోషించి ముందుగా ఈ వార్తను మా అక్కకు చెప్పాను. తను కూడా చాలా సంతోషించింది. కొంతసేపటికి నేను నా స్నేహితులని కలవటానికి వెళ్ళినప్పుడు నేను కొన్ని వింత మాటలను విన్నాను. నా స్నేహితులలో ఒకడు నాతో పాటు బయటికి రావటానికి నిరాకరించి మిగతా నా స్నేహితులతో, ఒరేయ్, మీకు వీడి గురించి నిజం తెలిసి కూడా వీడితో బయటికి వెళ్ళటానికి సిద్ధపడ్డారా అన్న అతడి మాటలు విని నేను షాక్ అయ్యాను. ఏంటా నిజం? నా స్నేహితులలో ఒకడు, విశ్వ, అతడు నిజమే చెబుతున్నాడు. మేము నీతో పాటు బయటికి రాలేము. మీ అందరికీ ఏమయ్యింది? మేము నీకేమీ చెప్పలేము. నువ్వు ఈ మాటని వెళ్ళి మీ అక్కతోనే అడుగు. మీ అక్క చెడిపోయింది. తన తమ్ముడైన నీతో మాకు స్నేహం చేయటం ఇష్టం లేదు అని చెప్పి నా స్నేహితులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. నేను ఆశ్చర్యపోయి, ఇంతమంది నా అక్క గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నాకేమీ అర్థం కాలేదు. నేను ఇంటికి వెళ్ళేసరికి మా అక్క ఉద్యోగానికి బయలుదేరటానికి సిద్ధమవుతుంది. మా అక్క నైట్ డ్యూటీకి వెళ్ళినప్పుడల్లా మంచి డ్రెస్ వేసుకొని చాలా మేకప్ వేసుకొని వెళ్ళేది. నేను అక్కను చాలా జాగ్రత్తగా గమనిస్తూ తను నైట్ డ్యూటీకి వెళ్తుందని తెలిసి కూడా, అక్క నువ్వు ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాను. అక్క నవ్వుతూ, నేను నైట్ డ్యూటీ చేస్తున్నాను కదా, అక్కడికే వెళ్తున్నాను. అక్క, నైట్ డ్యూటీకి కూడా ఇంతగా రెడీ అయ్యి వెళ్ళే అవసరం ఉందా? అవును విశ్వ, రెడీ అయ్యే పోవాలి. నీకు తెలుసు కదా నేను ఎంత పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాను. అక్క, ఎలాగో నాకు ఉద్యోగం వచ్చింది కదా, ఇప్పుడు నీకు ఉద్యోగం చేయాల్సిన అవసరమేముంది? సరే విశ్వ, సమయం చూసి ఆఫీస్లో బాస్తో మాట్లాడతాను అని చెప్పి అక్క వెళ్ళిపోయింది. తన మాటలు నాకు కొంత ఊరటను కలిగించాయి. మరుసటి రోజు నుంచి నేను ఉద్యోగానికి వెళ్ళటం మొదలుపెట్టాను. మా వీధిలో ఉన్న నా స్నేహితులు నేను కనిపించినా పలకరించేవారు కాదు. నాతో స్నేహాన్ని ముగించేసుకున్నారు. అప్పుడే నా జీవితంలోకి ఒక అమ్మాయి వచ్చింది. ఆమె పేరు శ్రేయ. ఆమె కొత్తగా మా ఆఫీస్లో చేరింది. మేమిద్దరం ఇక్కడే కలుసుకున్నాం. మా ఇద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. తను ఇంతకుముందు ఈ నగరంలోనే ఉండేది. ఇప్పుడు తన తల్లితో కలిసి వేరే నగరానికి వెళ్ళానని చెప్పింది. వాళ్ళ అన్నయ్య కూడా ఇదే నగరంలో పనిచేస్తూ ఇప్పుడు పని మీద విదేశాలకు వెళ్ళాడు. ఇప్పుడు తాను ఒంటరిగా ఉంటున్నాను అని చెప్పింది. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మా అన్నయ్యను ఒక్కసారి కూడా కలవలేదు. ఎందుకంటే మా అన్నయ్య ఇష్టపడిన అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి మా అమ్మ ఒప్పుకోకపోవటంతో మా అన్నయ్య ఇంటికి రావటం లేదు. నాకు జాబ్ చేయటం అంటే చాలా ఇష్టం, అందుకే ఈ నగరానికి వచ్చాను అంది. అప్పుడు నేను కూడా శ్రేయతో నా గురించి చెప్పాను. క్రమంగా మేమిద్దరం ఒకరినొకరం ఇష్టపడ్డం ప్రారంభించాము. ఒకరోజు సడన్గా శ్రేయ నాకు కాల్ చేసి, విశ్వ, మా అమ్మ నా పెళ్లి చేయాలనుకుంటుంది. నువ్వు ఇప్పుడే పెళ్లి చేసుకోనని, ముందు మీ అన్నయ్య పెళ్లి చేయమని చెప్పు అనటంతో విశ్వ, ఆ అమ్మాయితో అన్నయ్య పెళ్లి చెయ్యనని అమ్మ స్పష్టంగా చెప్పింది. నాకు పెళ్లి వయసు దాటకముందే త్వరగా నా పెళ్లి చెయ్యాలనుకుంటుంది. దయచేసి నువ్వు మీ అక్కతో మన గురించి మాట్లాడు. శ్రియ, నేను ఇంత త్వరగా పెళ్లి చేసుకోలేను. ఎందుకంటే నా కోసం ఎన్నో త్యాగాలు చేసిన మా అక్క పెళ్లి చేసుకున్న తర్వాతే నేను పెళ్లి చేసుకుంటాను. ఇలాగైతే నా పెళ్లి జరిగిపోతుంది. నువ్వు మీ అక్కతో మాట్లాడి త్వరగా తనకి పెళ్లి చెయ్యి. నేను కూడా మా అమ్మతో నీ గురించి మాట్లాడుతాను. సరే అని చెప్పి నేను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళి మా అక్కతో మాట్లాడాను. అక్క, ఆర్తి ఆంటీ ఎక్కడ ఉంటుంది? నేను నీ పెళ్లి చెయ్యాలనుకుంటున్నాను. నా మాట విని మా అక్క ఒక్కసారిగా నా వైపు ఆశ్చర్యంగా చూసి, నీకేమయ్యింది? నువ్వు నా పెళ్లి చెయ్యాలని ఎందుకింత తొందరపడుతున్నావు? అక్క, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. కానీ ఆమె తల్లి మరొకరితో తన వివాహం చెయ్యాలని చూస్తుంది. నీకు పెళ్లి చేసిన తర్వాతే నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. ఓ, అదా విషయం. నువ్వు ఆ అమ్మాయిని ఆమె తల్లిని నాకు పరిచయం చెయ్యి. నేను ఆమెతో మాట్లాడి మీ పెళ్లి చేయిస్తాను. నువ్వు నా గురించి చింతించాల్సిన అవసరం లేదు. నేను తర్వాత అయినా పెళ్లి చేసుకుంటాననటంతో, లేదక్కా, నేను ఒప్పుకోను. ఈ విధంగానే నువ్వు జీవితమంతా కుమారిగానే ఉండిపోతావా అని నేను అక్క మొబైల్ తీసుకొని ఆర్తి ఆంటీకి ఫోన్ చేశాను. ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని అక్కకు చెప్పటంతో, విశ్వ, ఆమెకు తన కొడుకుతో నా పెళ్లి చేయటం ఇష్టం లేదు. అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంచారు. నువ్వు నా గురించి మర్చిపో. నేను ఇప్పుడు ఆనందంగా ఉన్నాను. ఒక మంచి ఉద్యోగం చేస్తున్నాను. తర్వాత నా పెళ్లి కూడా అయిపోతుంది. ముందు నువ్వు ప్రేమించే అమ్మాయి ఫోటో చూపించు. ఆ అమ్మాయి ఎలా ఉంటుందో. నేను నా మొబైల్లో శ్రేయ ఫోటో చూపించేలోపు నాకు మా బాస్ నుంచి ఫోన్ వచ్చింది. నేను ఆయనతో మాట్లాడడానికి ఇంట్లో నుంచి బయటికి వచ్చాను. అప్పుడే వీధిలో ఉన్న వాళ్ళు నన్ను విచిత్రంగా చూస్తున్నారు. నేను ఆందోళనతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏమయ్యింది, నన్ను ఎందుకు అలా చూస్తున్నారు అని అడిగాను. బాబు, నువ్వు చాలా మంచోడివి, కానీ మీ అక్క చాలా చెడ్డది అని సమాధానమిచ్చారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని కోపంగా అడిగాను. మీ అక్క చేసే భాగోతం మన వీధిలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, ఒక్క నీకు తప్ప. నీకు తెలియదా తను రాత్రిపూట అలంకరించుకొని ఎక్కడికి వెళ్తుందో? అందుకే ఇంత వయసు వచ్చినా కూడా తను ఇంకా పెళ్లి చేసుకోలేదు అని వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళిపోయారు. వాళ్ళ మాటలు విని నాకు చాలా కోపం వచ్చింది. ఇంతకుముందు కూడా నా స్నేహితులు మా అక్క గురించి ఇలాగే తప్పుగా మాట్లాడారు. అందరూ ఇలాగే తప్పుగా మాట్లాడుతున్నారంటే అక్క ఏమన్నా తప్పు పని చేస్తుందా అని అనుకుంటూ కోపంగా ఇంట్లోకి వెళ్లకుండగా సిగరెట్ తాగుదామని షాప్ దగ్గరికి వెళ్ళాను. కొంతసేపటికి ఇంటికి వెళ్ళేసరికి అక్క తన నైట్ షిఫ్ట్ డ్యూటీకి వెళ్ళటానికి రెడీ అవుతుంది. అప్పుడు నేను అక్కతో, నువ్వు ఈరోజు డ్యూటీకి వెళ్ళవు అని కోపంగా అనటంతో, విశ్వ, ఏం జరిగింది, ఎందుకింత కోపంగా ఉన్నావు? నేను నీతో కలిసి భోజనం చేయాలని చాలాసేపు వెయిట్ చేశాను. నీకు ఫోన్ కూడా చేశాను, కానీ నువ్వు లిఫ్ట్ చేయలేదు. అక్క, నాకిప్పుడు ఆకలిగా లేదు. నువ్వు మాత్రం ఇక డ్యూటీకి వెళ్ళొద్దు. ఆర్తి ఆంటీ ఇంటి అడ్రస్ చెప్పు. నేను వెళ్ళి వాళ్ళతో మీరు మీ అబ్బాయితో మా అక్క పెళ్ళి చేస్తారా లేదా, లేదంటే మా అక్కకు వేరే సంబంధం చూస్తాను అని అడుగుతాను అనటంతో నా మాట విని అక్క కోపంగా, నేను నీకెన్నిసార్లు చెప్పాను నేను ఇప్పుడే పెళ్లి చేసుకోలేను, అలాగే ఉద్యోగం వదులుకోలేను. నీకు పెళ్లి చేసుకోవాలని ఉంటే ఆ అమ్మాయిని ఒకసారి నాకు పరిచయం చెయ్యి. నేను తనతో మాట్లాడి నీ పెళ్లి చేస్తాను. అంతేగాని నన్ను పెళ్లి చేసుకోమని బలవంతం చెయ్యొద్దు. అక్క, నాకు అదంతా తెలియదు. ఈ రోజు నుంచి నువ్వు ఉద్యోగానికి వెళ్ళవు. నా మాట కాదని వెళ్తే బాగుండదు. నీ వల్ల నేను బయట చాలా మాటలు పడవలసి వస్తుంది. నువ్వు ఇంత చెప్పినా వినటం లేదంటే వాళ్ళు చెప్పిందంతా నిజమేనా? నువ్వు ఏదో తప్పుడు పని చేస్తున్నావా? నా స్నేహితులు కూడా నా నుంచి దూరమయ్యారు. నా స్నేహితులే కాదు, వీధిలో వాళ్ళంతా ఇలాగే మాట్లాడుతున్నారు. విశ్వ, నీ స్నేహితులను నేనెప్పుడూ ఏమీ అనలేదు. నా వల్ల వాళ్ళు నీకెలా దూరమయ్యారు అని అక్క ఏడుస్తూ, నీకెవరో నా గురించి తప్పుగా చెప్పారు. లేదు విశ్వ, నేనే తప్పు పని చేయటం లేదు. నా మాట నమ్ము. నేను ఇక్కడ ఒంటరిగా ఉంటున్నాను. రాత్రిపూట ఉద్యోగంకై బయటికి వెళ్ళి ఉదయాన్నే వస్తుంటే నన్ను చూసి వాళ్ళు నేనేదో తప్పు పని చేస్తున్నాను అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళెవ్వరూ మన పరిస్థితుల గురించి అర్థం చేసుకోలేరు. నువ్వే నన్ను నమ్మాలి. నేనేం తప్పుడు పని చెయ్యట్లేదు. సరే అక్క, నేను నమ్ముతాను. కానీ నువ్వు ఈ ఉద్యోగాన్ని వదిలేయంటే అక్క మొండిగా తను ఉద్యోగాన్ని ఇప్పుడే వదిలేయలేనని చెప్పటంతో నాకు అక్క మీద చాలా కోపం వచ్చేసింది. సరే అయితే నీకు నాకంటే ఉద్యోగం ఎక్కువైతే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఉండు. బయట వారందరితో మాటలు పడటం నాకు ఇష్టం లేదు అని ఇంట్లో నుంచి బయటికి వచ్చేశాను. అక్క నన్ను ఆపటానికి ప్రయత్నించింది, కానీ నేను ఇంట్లో నుంచి బయటికి వచ్చేశాను. నేను రాత్రంతా బయట రోడ్లపై తిరుగుతున్నాను. అక్క నాకు చాలాసార్లు ఫోన్ చేసింది. దయచేసి ఇంటికి వచ్చేసాయి, నేను నీకోసం ఎదురు చూస్తున్నాను అని మెసేజ్ కూడా పెట్టింది. అక్కను ఎక్కువ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఉదయం కాగానే నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళి చూసేసరికి అక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంది. తను ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది. తను నాకు నమ్మకం కలిగించింది, తను ఏ తప్పుడు పని చేయటం లేదని. నేను నీకు మాటిస్తున్నాను, ఒక వారంలో నేను ఆ ఉద్యోగం వదిలేస్తాను అని చెప్పింది. నేను దానికి ఒప్పుకున్నాను. అటు ఆర్తి ఆంటీకి ఫోన్ తగలటం లేదు. వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో కూడా నాకు తెలియదు. విరాజ్ గురించి నాకేమీ తెలియదు. శ్రేయ నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది. వీలైనంత తొందరగా మీ అక్కతో మా అమ్మను మాట్లాడించు. నిన్న రాత్రే మా అమ్మ ఊరి నుంచి వచ్చేసింది. ఆమెకు మన గురించి చెప్పేశాను. తను నిన్ను మీ అక్కను కలవాలంటుంది అంటే సరే అని నేను మా అక్కతో శ్రేయ మరియు వాళ్ళ అమ్మ మనల్ని కలవటానికి వస్తున్నారని చెప్పాను. అక్క సరే అనటంతో మేమిద్దరం సెలవు పెట్టి ఇంట్లోనే ఉండి అన్ని ఏర్పాట్లు చేసుకొని వాళ్ళ రాక కోసం ఎదురు చూస్తున్నాం. శ్రేయకి మా ఇంటి లొకేషన్ పెట్టాను. అర్ధగంట తర్వాత వాళ్ళు మా ఇంటికి వచ్చారు. తలుపు తట్టిన శబ్దం రావటంతో తలుపు తెరిచి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి నేను షాక్ అయ్యాను. ఎందుకంటే శ్రేయాతో ఉంది మరెవరో కాదు, ఆర్తి ఆంటీనే. ఆమె ఇంట్లోకి వచ్చి అన్నీ గమనిస్తూ ఉంది. అక్క నేను ఆర్తి ఆంటీని చూసి ఆశ్చర్యపోయాం.
Aarti aunty Shreya కూడా మమ్మల్ని విచిత్రంగా చూశారు. శ్రేయ, నువ్వు ప్రేమించింది దీని తమ్ముణ్ణా? ఏ బిందు, నీ పప్పులేమీ ఉడకలేదని నీ తమ్ముణ్ణి నా కూతురికి వలపన్నావా? ఆంటీ, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. ఒకసారి కూర్చోండి, కూర్చొని మాట్లాడుకుందాం. నేను అసలు ఇంట్లో ఒక గ్లాస్ నీళ్లు కూడా తాగకూడదు అనుకున్నాను. నేను ఇక్కడికి నా స్నేహితురాలి కోసం వచ్చేదాన్ని. నా టైం బాగోలేక నా కొడుకుతో నీ సంబంధం ఖాయం చేశాను. ఇప్పుడు నా కొడుక్కి నీతో పెళ్లి చేసి నేను తప్పు చెయ్యలేను. నేను నా వైపు నుంచి మీతో ఎటువంటి సంబంధం పెట్టుకోదలుచుకోలేదు. అలాంటిది నా కూతుర్ని ఇంటికి పంపి ఆ తప్పు మళ్ళీ నేను చెయ్యలేను. ఆమె మాటలు విని నాకు కోపం వచ్చి, అలాంటప్పుడు మీరు మా అక్క పెళ్ళి మీ అబ్బాయితో ఎందుకని ఫిక్స్ చేశారు? మిమ్మల్నే నమ్ముకొని మా అక్క ఇన్ని సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకోలేదు. మా కోసం ఎదురు చూడమని మీ అక్కకి ఎవరు చెప్పారు? తనకు పెళ్లి చేయకుండా మా వెనకాల ఎందుకు పడుతున్నారు? నా కొడుకు కూడా మొండిగా కూర్చున్నాడు, పెళ్లి చేసుకుంటే దీన్నే చేసుకుంటానని. నేను కూడా ఒకటే ఫిక్స్ అయ్యాను. నా కొడుకు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఉన్నా పర్వాలేదు, కానీ మీ అక్కనిచ్చి మాత్రం పెళ్లి చెయ్యను. నాకేం తెలుసు మీ అమ్మా నాన్న చనిపోయిన తర్వాత మీ పరిస్థితి ఇంత దారుణంగా మారుతుందని. విరాజ్ నాకు ఒక్కగానొక్క కొడుకు. అతని పెళ్లి కోసం నేను చాలా కలలు కన్నాను. ఉత్త చేతులతో వచ్చే మీ అక్కను నా కోడలుగా చేసుకోలేను. నా కొడుక్కి ఒక అందమైన డబ్బున్న సంబంధం చూసి చేద్దామనుకుంటున్నాను. నువ్వేమో పని చేసి చేసి నీ అందాన్ని కోల్పోయావు. మీ దరిద్రాన్ని నేను తగిలించుకోలేను. నీ చదువు కోసం మీ అక్క ఉన్న కొద్ది ఆస్తిని కూడా అమ్మి తగిలేసింది. ఆ డబ్బు ఉంటే మీ అక్కని నా కోడలుగా చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అదేవిధంగా నా కూతుర్ని కూడా ఇక్కడ ఇవ్వదలుచుకోలేదు. మా అక్క మరియు శ్రేయ గట్టిగా ఏడుస్తున్నారు. నేను కోపంగా, మాకు కూడా మీ సంబంధం అవసరం లేదు. నేను నా అక్క పెళ్ళిని చాలా ఘనంగా చేస్తాను. శ్రేయ, నిన్ను నేను పెళ్లి చేసుకోదలుచుకోలేదు. మీ అమ్మ చాలా దుర్మార్గురాలు. మీ అన్నను పెళ్లి చేసుకోవాలని మా అక్క ఇన్ని సంవత్సరాలు వేచి చూసింది. మీ అమ్మకు అవేవి పట్టవు. అమ్మ, నీ స్వార్థం కోసం నాకు శిక్ష విధించొద్దు అని శ్రేయ చేతులు జోడించి ప్రార్థించింది. కానీ శ్రేయ వాళ్ళమ్మ కఠినంగా, నువ్వు ఈ ఏరియాకు తీసుకొస్తే వీళ్ళు కాకుండా వేరే వాళ్ళ సంబంధం అయి ఉంటుందనుకున్నాను. కానీ వీళ్ళ సంబంధమే అని ముందే చెప్పి ఉంటే నేను అసలు ఒప్పుకునేదాన్ని కాదు. నేను అసలు ఊహించలేదు. నేను ఏ ఇంటి అమ్మాయినైతే కోడలుగా వ్యతిరేకిస్తున్నానో అదే ఇంటికి నువ్వు కోడలుగా వెళ్తానంటే నేను ఎలా సమ్మతిస్తాను? ఆమె బలవంతంగా శ్రేయ చేయి పట్టుకొని మా ఇంట్లో నుంచి బయటికి లాక్కెళ్ళింది. ఆ రోజు నేను మా అక్క చాలా వెక్కి వెక్కి ఏడ్చాం. మాకు అమ్మా నాన్నలు బాగా గుర్తొచ్చారు. ఒకవేళ వాళ్ళే బ్రతికి ఉండి ఉంటే మా పరిస్థితి ఇలా అయి ఉండేది కాదు. ఏడుస్తూ ఏడుస్తూనే రాత్రైపోయింది. నేను అక్క ఏమీ తినలేదు. శ్రేయ నుంచి నాకు చాలాసార్లు ఫోన్లు రావటంతో నేను ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసేశాను. రాత్రి 12 అయిపోయింది. అక్క ఉద్యోగానికి వెళ్ళటానికి రెడీ అవుతుంది. అక్క, నువ్వు మళ్ళీ ఉద్యోగానికి వెళ్తున్నావా? నేను నీకెన్నిసార్లు చెప్పాను నువ్వు ఇక ఉద్యోగం చెయ్యొద్దు అని. ఒకవేళ చెయ్యాల్సి వస్తే ఉదయం డ్యూటీ చేసుకో, రాత్రి డ్యూటీకి నేను పూర్తిగా విరుద్ధం. విశ్వ, నేను నీకు మాటిచ్చాను కదా అతి త్వరలోనే ఉదయం మరియు రాత్రి రెండు ఉద్యోగాలు వదిలేస్తానని. కానీ దయచేసి నన్ను ఈరోజు వెళ్ళనివ్వు. ఈరోజు ఉద్యోగం చివరి రోజు. తర్వాత నువ్వు ఎలా చెప్తే అలా చేస్తాను. అక్క మాటలు విని నేను సరే అన్నాను. అక్క డ్యూటీకి వెళ్ళింది. నేను ఎన్నోసార్లు వద్దని చెప్పినా కూడా అక్క మొండి పట్టుతో ఉద్యోగానికి వెళ్తుంది. అసలు ఆమె చేసే ఉద్యోగం ఏంటి తెలుసుకుందామనుకున్నాను. అందుకే తను వెళ్ళిన కొంతసేపటికి తన వెనకాల వెళ్ళాను. అక్క చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళి ఒక ఇంట్లోకి వెళ్ళింది. నేను కూడా తన వెనకాలే వెళ్ళాను. ఆ ఇల్లు చాలా పెద్దదిగా ఉంది. అక్క వెళ్ళగానే ఒక పని మనిషి, అమ్మగారు రండి, అయ్యగారు తమ కోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పింది. నేను దాక్కొని అంతా గమనిస్తున్నాను. అక్క ఒక గదిలోకి వెళ్ళింది. నేను ఆ గది బయట వేచి ఉన్నాను. ఆ గదిలో మంచంపై ఎవరో అనారోగ్యంతో ఉన్న ఒక వ్యక్తి పడుకొని ఉన్నాడు. అక్క తనకి తన చేతులతో ఆహారం తినిపించింది. అక్క ఆ వ్యక్తితో, నేను ఇక్కడికి రావటం ఇదే చివరిసారి. ఎందుకంటే నా తమ్ముడు నేనేదో తప్పు చేస్తున్నానని అనుమానిస్తున్నాడు. ఈరోజు నేను చివరిసారిగా ఉద్యోగానికి వెళ్తున్నానని తమ్ముడికి మాటిచ్చాను. మీ అమ్మ మరియు మీ చెల్లి మా ఇంటికి వచ్చారు. నా తమ్ముడు మీ చెల్లెలు శ్రేయాని ఇష్టపడుతున్నాడు. మీ అమ్మ నన్ను నా తమ్ముణ్ణి నానా మాటలు అని వెళ్ళింది. మీ అమ్మ మన పెళ్లి కాకుండగా మా తమ్ముడు వాళ్ళ ప్రేమను కూడా వ్యతిరేకిస్తుంది. కానీ మీ అమ్మ వల్లే ఇదంతా జరుగుతుంది అనింది. ఇదంతా విని నా కాళ్ళ కింద భూమి లాగేసినట్లయింది. మంచంపై పడుకున్న వ్యక్తి మరెవరో కాదు, విరాజ్. విరాజ్ చాలా నీరసించిపోయి ఉన్నాడు. ఆయనకేం జరిగింది? నాతో శ్రియ వాళ్ళన్న విదేశాలకు వెళ్ళాడు అని చెప్పింది. కానీ ఇతను ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఏం చేస్తున్నాడు? విరాజ్ అక్క మాటలు విని, నాకొకసారి నయమైపోని, నేను అమ్మతో మాట్లాడతాను. మనిద్దరిని ఎవ్వరూ విడదీయలేరు. మా అక్క ఏడుస్తుంది. విరాజ్ అక్కని ఓదారుస్తున్నాడు. ఒకవేళ మీ తమ్ముడు ఇదే కోరుకుంటే నువ్వు రేపటి నుంచి రావాల్సిన అవసరం లేదు. నువ్వు నా జాబ్కైతే వెళ్ళాలి. ఎందుకంటే ఆ జాబ్ నాకు చాలా ముఖ్యం. నువ్వు వెళ్ళకపోతే ఆ జాబ్ నా చేజారిపోతుంది. మా ఇంటికి నువ్వు డబ్బు పంపుతున్నావు, అలాగే మీ ఇంటికి కూడా కావాల్సినవన్నీ పంపిస్తున్నావు. నువ్వు ఎంతో కష్టపడుతున్నావు. ఈ సమయంలో నాకు కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. నేను నీ మేలు మర్చిపోలేను. నా కోసం నువ్వు నీ చదువును ఆపేశావు. చాలా మందితో మాటలు పడ్డావు. మొదట్లో నువ్వు నైట్ డ్యూటీలు చేసేదానివి కాదు. కానీ నా ఆరోగ్యం బాగోలేకపోయేసరికి ఇక్కడికి వచ్చి నన్ను చూసుకుంటున్నావు. నా కోసం నువ్వు చాలా చేశావు. నువ్వేమీ బాధపడొద్దు. అతి త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి. తర్వాత ఇంకెవ్వరు నిన్ను ఏమీ అనలేరు. ఆయన మాటలు విని అక్క వెక్కి వెక్కి ఏడుస్తుంది. నా కళ్ళల్లో కూడా కన్నీరు నిండిపోయింది. నేను మా అక్కని ఎంత తప్పుగా అర్థం చేసుకున్నానో ఈరోజు నా కళ్ళ ముందు నిజమంతా వచ్చేసింది. నేను తిరిగి మా ఇంటికి వచ్చేశాను. పరాయి వ్యక్తులు మా అక్క గురించి అలా చెప్పటం నాకు చాలా సిగ్గుచేటుగా ఉంది. సమాజంలో ఒక ఆడపిల్ల ఒంటరిగా బ్రతుకుతుందంటే ముందు తనపై అపనిందలు వేయటానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఈరోజు జరిగింది చూసి నాకు నాపై సిగ్గేసింది. దీనిలో నా తప్పు కూడా ఉంది. ప్రతి ఆడది రాత్రిపూట కేవలం తప్పుడు పనులు చేయటానికి కాదు, తన ఉద్యోగ ధర్మం కోసం కూడా బయటికి వస్తూ ఉంటుంది. నాకు రాత్రంతా నిద్రపట్టలేదు. ఉదయం 6 గంటలకు నేను మా అక్క ఎప్పుడు వస్తుందా అని వేచి చూస్తున్నాను. అక్క ఇంటికి రాగానే నేను ఆమెను గట్టిగా వాటేసుకొని, అక్క నన్ను క్షమించు అన్న నా మాట విని అక్క, విశ్వ ఏమైంది, నువ్వు రాత్రంతా పడుకోలేదా? లేదక్క, నేను పడుకోలేదు. రాత్రి నీ వెనకాలే నిన్ను ఫాలో చేసుకుంటూ వచ్చాను. నాకిప్పుడంతా తెలిసిపోయింది. నేను నీతో చాలాసార్లు దురుసుగా ప్రవర్తించాను. కానీ నువ్వు నాకు అర్థమయ్యేలా చెప్పి ఉంటే ఏ ఇబ్బంది జరిగి ఉండేది కాదు. ఒకవేళ నాకు ఈ విషయం నువ్వు ముందే చెప్పి ఉన్నా ఇది ఇంత దూరం వచ్చి ఉండేది కాదు. విశ్వ, నీతో ఈ విషయం గురించి ఎలా చెప్పగలను? విరాజ్కు యాక్సిడెంట్ అయ్యింది. తను చాలా తీవ్రంగా గాయపడ్డాడు. నీకు చెప్దామనుకున్నాను, కానీ నీకు నాపై నమ్మకం ఉంటుంది అనుకున్నాను. నువ్వు కూడా నన్ను చాలా తప్పుగా అనుకున్నావు. విరాజ్కు కంపెనీలో మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. అమ్మా నాన్న చనిపోయాక ఆర్తి ఆంటీ వేరే ఊరికి షిఫ్ట్ అయిపోయింది. కానీ విరాజ్ ఇక్కడే ఉద్యోగం చేస్తున్నాడు. అతను ఆంటీతో మా పెళ్ళి ఎప్పుడు చేస్తావు అని అడిగేవాడు. కానీ ఆంటీ మాత్రం నాతో పెళ్లి చెయ్యనని ఖరాఖండిగా చెప్పేసరికి నన్ను తప్ప ఇంకెవరినీ పెళ్లి చేసుకోనని ఇక్కడే ఉద్యోగం చేసుకుంటూ నన్ను కూడా కలిసేవాడు. విరాజ్ ఉద్యోగం చేసే చోటే నేను కూడా చిన్న ఉద్యోగం చేసేదాన్ని. విరాజ్ తన శాలరీలో నుంచి కొంత డబ్బు నాకు ఇచ్చేవాడు. దానితో నీ ఫీజుల ఖర్చులు వెళ్ళిపోయేవి. విరాజ్ తన శాలరీని వాళ్ళమ్మకు పంపించేవాడు. కానీ వాళ్ళతో ఎప్పుడు కలవటానికి వెళ్ళలేదు. నీ చదువు కోసం అప్పులు ఎక్కువయ్యాయి. వాటిని కట్టడం కోసం నేను నైట్ షిఫ్ట్ కూడా ఉద్యోగం చేస్తున్నాను. వాళ్ళ అమ్మని అడిగి అడిగి విసిగిపోయిన విరాజ్ నేను రహస్యంగా వెళ్ళి పెళ్లి చేసుకున్నాము. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. సమయం వచ్చినప్పుడు బయట పెడదామని అనుకున్నాం. తను ఆనందంగా మా పెళ్లి విషయం ఇంట్లో చెప్పాలని బయలుదేరాడు. కానీ ఇంతలోనే విరాజ్కు యాక్సిడెంట్ అయ్యింది. దీనివల్ల అతను పూర్తిగా దెబ్బతిన్నాడు. అప్పటి నుంచి నేను ఆయనను చూసుకుంటున్నాను. ఒకవేళ వాళ్ళమ్మకు మరియు చెల్లికి ఈ విషయం చెబితే వాళ్ళు చాలా కంగారు పడిపోతారు. అలాగే అతన్ని నా నుంచి వేరు చేస్తారని వాళ్లకు చెప్పలేదు. ఉద్యోగం విషయంలో అమెరికాకు వెళ్తున్నానని విరాజ్ అబద్ధం చెప్పాడు. ఆయన హాస్పిటల్లో డిశ్చార్జ్ అయ్యాక వాళ్ళ ఇంటికి వెళ్లకుండగా వాళ్ళ స్నేహితుడి ఇంట్లో ఉంటూ అక్కడ ఒక పని మనిషిని తన బాగోగులు చూసుకోవడం కోసం పెట్టుకున్నాడు. రాత్రిపూట మాత్రమే నేను తనని చూసుకోవటానికి వెళ్ళేదాన్ని. తను వాళ్ళ ఆఫీస్లో మాట్లాడి తన పోస్ట్లో నన్ను ఉంచాడు. వచ్చిన డబ్బులో కొంత భాగం వాళ్ళ ఇంటికి పంపమన్నాడు. అలాగే చేస్తున్నాను. నేను ఒకవైపు తన ఉద్యోగం చేస్తూ ఇంకొక వైపు తనని రాత్రిపూట చూసుకునేదాన్ని. మా ఇద్దరికి రహస్యంగా పెళ్లి జరిగిందనే విషయం ఆంటీకి తెలియదు. వాళ్ళ అమ్మ వాళ్ళకి తెలిసిన తర్వాత నన్ను దూరంగా తీసుకెళ్దామని అనుకున్నాడు.
నాకైతే నిన్ను శ్రేయాకిచ్చి పెళ్లి చేయాలనే ఉంది. అక్క మాటలు విని నేను, అక్క నువ్వేమీ ఇబ్బంది పడవద్దు, నేను విరాజ్కి సేవ చేస్తాను, నువ్వు ఆయన స్థానంలో ఉద్యోగానికి వెళ్ళు. ఈ విధంగా మేమిద్దరం కలిసి విరాజ్ని పూర్తిగా మామూలు వ్యక్తిగా మార్చేశాము. అతనికి పూర్తిగా నయమైపోయిన తర్వాత జరిగిందంతా వాళ్ళమ్మకు పూసగుచ్చినట్టు చెప్పాడు. ఆంటీ చాలా పశ్చాత్తాపపడింది. ఒకరోజు తన కూతురు సంబంధాన్ని నా కోసం తనే స్వయంగా తీసుకొని వచ్చింది. ఆమె మమ్మల్ని అందరినీ క్షమించమని అడిగింది. శ్రేయ నన్ను చాలా ప్రేమించేది. ఎక్కడ వాళ్ళమ్మ నన్ను తనని వేరు చేస్తారో అని చాలా బాధపడింది. అందుకే తను ఆత్మహత్య చేసుకుంటానని భయపెట్టింది. ప్రాణంగా పెంచుకున్న కూతురు ఎక్కడ చనిపోతుందో అనే భయంతో ఆర్తి ఆంటీ మా పెళ్లికి ఒప్పుకుంది. ఆర్తి ఆంటీకి విరాజ్ నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు అక్క ఆయనకు చేసిన సేవ గురించి తెలిసింది. అంతేకాకుండా ప్రతి నెల వాళ్లకు డబ్బు పంపింది అక్కే అని తెలిసి వాళ్ళకక్క మీద ఎంతో ప్రేమ గౌరవం పెరిగాయి. తనని కోడలుగా ఆంటీ అంగీకరించారు. నా పెళ్లి శ్రేయాతో చేసేశారు. ఈ విధంగా చివరికి మా అక్క తమ్ముళ్ళ జీవితం సుఖ సంతోషాలతో కొనసాగింది. అక్క ఇదంతా నిస్సహాయ స్థితిలో చేసింది. కానీ సమాజం అంతా అక్క తప్పు చేస్తుంది అని అనుకున్నారు. ఏ అక్క అయితే నా కోసం తన జీవితాన్ని అలాగే నా చదువు కోసం తన యవ్వనాన్ని పణంగా పెట్టిందో ఆమె పైనే నేను అనుమానపడ్డాను. నేను నా జీవితంలో ఈరోజు ఒక ఉన్నత స్థానంలో ఉన్నాను. దానికి కారణం మా అక్కే. మా నాన్న నా గురించి ఏదైతే కలకన్నాడో అది మా అక్క వల్లే సార్థకం కాగలిగింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.